సో ప్రీవియస్ అంటే జనరల్గా ప్రీవియస్ పేపర్స్ అన్ని వీళ్ళు ప్రిపేర్ అయితే సరిపోతుందా? ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి అసలు?
కరెంట్ అఫైర్స్ అంటేనే ప్రస్తుతం ఏం జరుగుతుంది అన్నది. సో ప్రస్తుతం జరుగుతున్నది న్యూస్ పేపర్లోకి వచ్చి ఆ న్యూస్ పేపర్ మనం ఫాలో అయితేనే ప్రిపరేషన్ సరిగ్గా చేసినట్టు లెక్క. అదే ఒక గైడ్ రూపంలోనో మార్కెట్లోకి వచ్చేసరికి అది చాలా పాతదైపోతుంది.
ఓకే.
ఓకే, సో కరెంట్ అఫైర్స్కి బ్యాంక్ ఎగ్జామ్స్కి ముఖ్యంగా మనం చూసుకుంటే ఎగ్జామినేషన్కి ముందు ఒక 3 నెలలు 4 నెలల వరకు చూసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఓకే, సో ఇవాళ నుంచి ప్రిపేర్ అయితే వాళ్ళు నెక్స్ట్ 3 మంత్స్ జరిగేటువంటి కరెంట్ అఫైర్స్ ఎగ్జామినేషన్ ఖచ్చితంగా రాయగలుగుతారు. మొత్తం సంవత్సరాల కొద్దీ చదవాల్సిన అవసరం అయితే లేదు ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం.
ఓకే. యూజువల్లీ ఎక్కువ ఏ టాపిక్స్ మీద ఉంటుంటాయి కరెంట్ అఫైర్స్ అంటే?
మనకి ఇది అది అని ఏమీ లేదు. సో కరెంట్ అఫైర్స్లో ఏది ఎప్పుడు న్యూస్లో ఉంటుందో మనకి తెలియదు. కానీ జనరల్గా మనం మాట్లాడుకుంటే నేషనల్ లెవెల్లో మనకి ఏమేమి ఈవెంట్స్ జరుగుతున్నాయి, ఏమేమి ఈవెంట్ జరిగాయి, ఇవన్నీ కూడా నేషనల్ లెవెల్ ఇంపార్టెన్స్ మనకి ఎగ్జామినేషన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎగ్జామినేషన్ అనేది నేషనల్ లెవెల్లో జరుగుతుంది, స్టేట్ లెవెల్లో కాదు.
అవును.
కాబట్టి స్టేట్ లెవెల్లోనూ డిస్ట్రిక్ట్ లెవెల్లోనూ ఏదైనా ఒక ఈవెంట్ ఇంపార్టెంట్ జరిగితే అది నేషనల్ లెవెల్ ఇంపార్టెంట్ అయితే తప్ప దాని మీద ప్రశ్నలు రావు.
ఓకే.
కాబట్టి చదివేటప్పుడు నేషనల్ యాటిట్యూడ్ అనేది డెవలప్ చేసుకోవాలి. సో దేశం మొత్తం మీద ఏం జరుగుతున్నాయి అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్గా పాలిటిక్స్ సంబంధించినవి ఉంటాయి, అవార్డ్స్ ఉంటాయి, సినిమాల మీద కూడా ప్రశ్నలు వస్తాయి. ఓకే, ఎంటర్టైన్మెంట్ అంటే they something ఇప్పుడు లైక్ మనకి నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ వచ్చాయి, వాటి మీద ఉంటాయి.
ఎంటర్టైన్మెంట్ మీద. ఓకే.
తర్వాత ఏదైనా ఎక్స్ట్రీమ్గా పాపులర్ అయిందంటే దాని మీద కూడా కొన్ని ప్రశ్నలు ఉంటాయి.
సో బ్యాంకింగ్ రంగంకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా యాడ్ చేస్తారు.
100% బ్యాంకింగ్, ఎకానమీకి సంబంధించినవి బడ్జెట్ ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి.
ఓ
మనకి 3 నెలలని చెప్పాను కదా ఇందాకలా, బట్ బడ్జెట్ మాత్రం ఆ మినహాయింపు లేదు. మనకి బడ్జెట్ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఆ సంవత్సరంలో నెక్స్ట్ బడ్జెట్ వచ్చేంత వరకు ఏ ఎగ్జామ్ జరిగినా సరే బడ్జెట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
బడ్జెట్ నుంచి కనీసం ఒక 2-3 ప్రశ్నలైనా వస్తాయి.
ఓకే. సో మీరు ఎలా స్టూడెంట్స్కి ప్రిపేర్ చేస్తూ ఉంటారు వేప గారు అసలు?
స్టూడెంట్లకి కరెంట్ అఫైర్స్ నేర్పించడం అనేది కత్తి మీద సాము లాంటిదే. ఎందుకంటే మేము ప్రిపేర్ కావాలి, మళ్ళీ చెప్పాలి.
అవును.
నేను దాదాపు 94 నుంచి కరెంట్ అఫైర్స్ నేను టీచ్ చేస్తున్నాను.
అవును.
ఒకరోజు అయినా పేపర్ మనం చదవకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. స్టూడెంట్స్ చదివేస్తారు. So they may be well ahead of us. Okay, so it is challenge అనమాట. సో మనం పిల్లలకి ఏది చదవాలి ఏది చదవకూడదు అనేది నేర్పిస్తే సరిపోతుంది, వాళ్ళు అల్లుకుని వెళ్ళిపోగలుగుతారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి నేపాల్లో గొడవలు జరుగుతున్నాయి.
ఓకే.
సో దాని మీద ఏమైనా ప్రశ్న అయినా వస్తుందా అంటే మనం ఒక సంఘటన ఏదైనా జరుగుతూ ఉంటే కనుక అది ఆ రోజుతో అయిపోతే మనం ఒక రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. లేదు అలాగే న్యూస్లో ఉందనుకోండి, దాని యొక్క రిలేటివ్ ఇంపార్టెన్స్ అనేది మారిపోతూ ఉంటుంది.
అవును. ఓకే.
అట్లాగే ఇప్పుడు జరుగుతున్న ఈవెంట్ ఎగ్జామ్ జరిగే టైంకి ఇంపార్టెంట్ అయితేనే దాని మీద ప్రశ్నలు వస్తాయి.
So ఇట్లా కొద్దిగా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. దాన్ని బట్టి న్యూస్ పేపర్లో ఏది చదవాలి, ఏది వదిలిపెట్టాలో నేను నేర్పిస్తాను. దానివల్ల నా స్టూడెంట్స్ చక్కగా వాళ్ళు చేసినటువంటి ఎఫర్ట్కి, పెట్టిన టైంకి ప్రొపోర్షనేట్లో వాళ్ళు మార్కులు తెచ్చుకోగలుగుతారు.
ఓకే.
కరెంట్ అఫైర్స్లో 50% కన్నా ఎక్కువ తెచ్చుకున్నారంటే they will be selected.
ఓ, అసలు మార్క్స్ పరంగా అంటే దానికి కేటగిరీ పరంగా ఎలా ఉంటుందండి అసలు?
అది సపోజ్ ఒక 40 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, 40 మార్క్స్ అనుకోండి. సో దానికి 20 తెచ్చుకున్నారంటే it is always good.
oh
అదే మనకి రీజనింగ్ అండ్ ఇంగ్లీష్లో అయితే కన్నా క్వాంటిటీలో మాత్రం ఆల్మోస్ట్ 75 to 80% తెచ్చుకోవాలి.
ఓ, ఓవరాల్గా అసలు పేపర్ మార్క్స్ 100 మార్క్స్
మారుతూ ఉంటుందండి అది.
మారుతూ ఉంటుంది.
ప్రిలిమ్స్కి ఏమో 100 ఉంటుంది, మెయిన్స్కి మారుతుంది అంత.
ఓకే. సో ఈ యాప్టిట్యూడ్ టెస్ట్లు ఎలా ఉంటాయి అసలు? జనరల్ అవేర్నెస్ కానీ యాప్టిట్యూడ్ కానీ?
మనకి జనరల్ అవేర్నెస్ అనే మాట వాళ్ళు వాడతారు, దానికి అర్థం కరెంట్ అఫైర్స్ అనమాట.
ఓ,
General awareness it talks about state of mind. అంటే ఈ క్యాండిడేట్లు అందరికీ కూడా బేసిక్గా ఏం జరుగుతుందని తెలుసుకునే అలవాటు అనేది ఉండాలి.
ఓకే.
అది వాళ్ళకి రేపొద్దున బ్యాంకులో జాయిన్ అయిన తర్వాత ఉపయోగపడుతుంది. రైట్? జీకేకి కరెంట్ అఫైర్స్కి, జీకేకి జనరల్ నాలెడ్జ్కి జనరల్ అవేర్నెస్కి ఇదే తేడా.
ఓ,
జనరల్ నాలెడ్జ్ అంటే సాధారణంగా స్టాక్ క్వశ్చన్స్ అనమాట. కుతుబ్ మినార్ ఎత్తు ఎంత, తాజ్మహల్ ఎప్పుడు కట్టారు, ఇవన్నీ కూడా జనరల్ నాలెడ్జ్లో వస్తాయి. స్టాటిక్ జీకే అని అంటారు కొంతమంది.
ఓకే.
సో కరెంట్ అఫైర్స్ అనేది మోర్ ఛాలెంజింగ్, స్టాటిక్ జీకే అనేది పెద్ద ఛాలెంజింగ్ కాదు అంతే.
ఓకే.
సో మనకి సైన్స్ సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయి, లేటెస్ట్ అన్నీ కూడా వస్తాయి.
ఓకే.
మిగతా ఇంటర్నేషనల్గా కూడా ఏ ఏ కంట్రీస్లో ఏం జరుగుతున్నాయని కూడా అడుగుతారు. Okay,
So it all includes in current affairs.
100% current అఫైర్స్లో వస్తాయి.
ఓకే. సో ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి, <laughs> చాలా అలర్ట్గా ఉండాలి.
చాలా అలర్ట్గా ఉండాలి, ఎట్లయినా రావచ్చు అది.
ఏ క్వశ్చన్ ఎక్కడి నుండి వచ్చేది తెలియదు. ఓకే.
అలాగే ఎకానమీకి సంబంధించిన ప్రశ్నలు కూడా న్యూస్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఖచ్చితంగా వస్తాయి. అంతే.
ఓకే.
న్యూ ఇన్వెన్షన్స్ వస్తాయి అంతే.
Okay. So student personality development మీద ఏమైనా ఆధారపడి ఉంటుందంటారా? సో వాళ్ళు ప్రిపేర్ అయ్యే టైం ఇది కావచ్చు, లేదంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్ కావచ్చు. సో ఎలా మీరు గైడ్ చేస్తారు?
అసలు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో సబ్జెక్ట్ అనేది 20%, వాళ్ళ యాటిట్యూడ్ అనేది 80%, మైండ్ సెట్ అనేది 80%.
ఓకే.
సో ప్రిపేర్ అవ్వడానికి ముందే వాళ్ళ మైండ్ సెట్ని కరెక్ట్గా సెట్ చేసుకుంటే ప్రిపరేషన్ అనేది నల్లేరు బండి మీద నడకలాగా చాలా స్మూత్గా అయిపోతుంది. లేదు అంటే చాలామంది కొట్టుకుంటూ కొట్టుకుంటుంటారు, వాళ్ళకి అర్థం కాదు ఎక్కడ పోతుంది, ఎక్కడ వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు అని చెప్పి. మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఒక డిసిప్లిన్ ప్రిపరేషన్ ఉండాలి. రోజు కూడా ఎన్ని గంటలు. ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ చదువుతున్న వాళ్ళు ఎవరైనా నా దగ్గరికి వస్తే నేను వాళ్ళకి చెప్తాను, మీరు రోజుకు ఒక గంట కేటాయించండి, మీ ఫస్ట్ అటెంప్ట్లో you will become a bank PO అని.
ఓ,
That is enough. అలా కాకుండా డిగ్రీ అయిపోయి 2-3 ఏళ్ళు ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక అప్పుడు బ్యాంక్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం మొదలెడితే కనుక కష్టం అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి మైండ్ సరిగ్గా ఉండదు, చాలా యాంగ్జైటీతో ఉంటారు. ఓకే, ఆ యాంగ్జైటీ నుంచి కామ్ స్టేట్కి తీసుకొచ్చి వాళ్ళని కాన్సన్ట్రేషన్, వాళ్ళ మెమరీ టెక్నిక్స్ అన్నీ పెంచి స్పీడ్ రీడింగ్ కూడా వాళ్ళకి నేర్పిస్తే ఖచ్చితంగా they can read a lot.
Okay.